దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన Amrutha Sai Gold House and Pawn Brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai Gold House and Pawn Brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. పొదిలిలో ఈ నెల 11వ తేదీ పొగాకు రైతులకు అండగా జగనన్న పోరుబాటలో భాగంగా పొదిలి వస్తున్న మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పర్యటన ఏర్పాట్లు పరిశీలిస్తున్న programme coordinator MLC Talasila Raghuram, Darsi MLA, Prakasam జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, అన్నా కృష్ణ చైతన్య, రాష్ట్ర కార్యదర్శి కెవి రమణారెడ్డి, రాష్ట్ర అధికార ప్రతినిధి పుత్త శివశంకర్ రెడ్డి, మాజీ PDCC బ్యాంక్ చైర్మన్ బన్నీ మరియు పలువురు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.